Surya garu hits and flops all movies list. Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకటి నెరుక్కు నేరు, ఈ మూవీ సూపర్ హిట్. రెండు కాదలే నిమ్మది, ఈ మూవీ ఫ్లాప్. మూడు విశ్వం, ఈ మూవీ ఫ్లాప్. నాలుగు పిరియానా, ఈ మూవీ ఫ్లాప్. ఐదు పువెలా కెట్టుబర్, ఈ మూవీ సూపర్ హిట్. ఆరు ఉరికే కలంతకు, ఈ మూవీ యావరేజ్. ఏడు ఫ్రెండ్స్, ఈ మూవీ బ్లాక్ బస్టర్. ఎనిమిది నంద, ఈ మూవీ సూపర్ హిట్. తొమ్మిది నువ్వే నిన్నతు, ఈ మూవీ హిట్. పది శ్రీ, ఈ మూవీ ఫ్లాప్. పదకొండు మౌనం పెసియాదే, ఈ మూవీ సూపర్ హిట్. పన్నెండు కక్క కక్క, ఈ మూవీ బ్లాక్ బస్టర్. పదమూడు శివపుత్రుడు, ఈ మూవీ బ్లాక్ బస్టర్. పద్నాలుగు సుందరాంగుడు, ఈ మూవీ సూపర్ హిట్. పదిహేను యువ, ఈ మూవీ సూపర్ హిట్. పదహారు మాయావి, ఈ మూవీ ఫ్లాప్. పదిహేడు గజిని, ఈ మూవీ బ్లాక్ బస్టర్. పద్దెనిమిది ఆరు, ఈ మూవీ సూపర్ హిట్. పంతొమ్మిది సిలును ఓరు కాదల్, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై దేవ, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై ఒకటి సన్ ఆఫ్ కృష్ణన్, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై రెండు వీడొక్కడే, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై మూడు ఘటికుడు, ఈ మూవీ హిట్. ఇరవై నాలుగు యముడు, ఈ మూవీ సూపర్ హిట్. ఇరవై ఐదు రక్త చరిత్ర పార్ట్ టూ, ఈ మూవీ యావరేజ్. ఇరవై ఆరు సెవెంత్ సెన్స్, ఈ మూవీ హిట్. ఇరవై ఏడు బ్రదర్స్, ఈ మూవీ యావరేజ్. ఇరవై ఎనిమిది సింగం, ఈ మూవీ బ్లాక్ బస్టర్. ఇరవై తొమ్మిది సికిందర్, ఈ మూవీ ఫ్లాప్. ముప్పై రాక్షసుడు, ఈ మూవీ యావరేజ్.
ముప్పై ఒకటి మేము ఈ మూవీ హిట్. ముప్పై రెండు ట్వంటీ ఫోర్ ఈ మూవీ హిట్. ముప్పై మూడు ఎస్ త్రీ ఈ మూవీ ఫ్లాప్. ముప్పై నాలుగు గ్యాంగ్ ఈ మూవీ యావరేజ్. ముప్పై ఐదు ఎన్జీకే ఈ మూవీ ఫ్లాప్. ముప్పై ఆరు బందోబస్ ఈ మూవీ ఫ్లాప్. ముప్పై ఏడు ఆకాశమే నీ అద్దురా ఈ మూవీ బ్లాక్ బస్టర్. ముప్పై ఎనిమిది జై భీమ్ ఈ మూవీ బ్లాక్ బస్టర్. ముప్పై తొమ్మిది ఈటీ ఈ మూవీ హిట్. నలభై విక్రమ్ ఈ మూవీ బ్లాక్ బస్టర్. నలభై ఒకటి కంగువా ఈ మూవీ ఫ్లాప్. నలభై రెండు retro ఈ మూవీ హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో తమన్నా hits and flops అలాగే నాని hits and flops.